హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను ఉప్మా చేస్తున్నాను అనమాట. మార్నింగ్ టిఫిన్ అనమాట. ఉప్మా చేసేస్తున్నాను. సో ముందుగా అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా తగినంత ఉప్మా అయితే తీసేసుకున్నాను. ఇంకపోతే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ముందుగానే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఉల్లిపాయ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, బట్ నేనేంటంటే ఇందులోకి ఇవే యూజ్ చేస్తున్నాను. కొంతమంది ఉల్లిపాయ కూడా యాడ్ చేస్తారు, బట్ నేను ఇంతకే చూస్తున్నాను అనమాట. ఇంకపోతే కావాల్సినన్ని ఆవాలు, అలాగే మినుములు, అలాగే శనగపప్పు. వీలైతే పల్లీలు కూడా వేసుకోండి, బట్ ఏంటంటే పల్లీలు వేస్తే కొంచెం టేస్ట్ అనేది మనకి అంతగా రాదనమాట. సో వీటితో అయితే సరిపోతుంది, మంచి టేస్ట్ అనేది ఉంటుంది. అందుకే నేను పల్లీలు అవాయిడ్ చేశాను అనమాట. చూసారు కదా, ఇందులో మీకు తగినంతగా తీసుకోవాలి. నేనైతే ముందుగా ఇలా పెట్టేసుకున్నాను. ఇంకపోతే కావాల్సినన్ని వాటర్ అనేది నేను తీసి పక్కన పెట్టేశాను అనమాట. ఇక నెక్స్ట్ ఇంకా స్టవ్ ఆన్ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇంకా ప్యాన్ వేడెక్కగానే తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. సో నేను తీసుకున్న దానికి నా క్వాంటిటీకి తగ్గ నేను ఆయిల్ అనేది వేస్తున్నాను. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ముందుగా ఆవాలు అయితే వేస్తున్నాను. ఆవాల తర్వాత కొంచెం మినప్పప్పు వేసుకున్న తర్వాత అలాగే శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇలా పప్పులు వేయటం వల్ల ఏంటంటే మంచి మంచి టేస్ట్ అనేది దొరుకుతుంది. అలాగే పంట కిందకి చాలా బాగుంటుంది. చాలామంది ఇలాగే చేస్తూ ఉంటారు. కొంతమంది ఉల్లిపాయలు, పల్లీలు కూడా వేస్తారు, బట్ ఏంటంటే అవి అవాయిడ్ చేశాను అనమాట. సో పచ్చిమిర్చి, కరివేపాకు ఈ స్టైల్లో చేసుకుంటే అయితే మామూలుగా ఉండదండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆయిల్లో ఇలా ఫ్రై చేసేసుకోవాలి. అలా ఒక్కసారిగా కలిపేసిన తర్వాత ఇలా కలిపేసుకోవాలి. పచ్చిమిర్చి అంతా కూడా కొంచెం ఆయిల్లో బాగా వేగేంత వరకు ఇలా పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై అయిపోయింది కదా, మనం కావాల్సిన వాటర్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ 2 గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. సో వాటర్ అనేది తీసుకోవాలి. సో ఇలా ఇక్కడ 3 గ్లాస్, అలాగే అంటే మన క్వాంటిటీకి తగినంతగా వేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఉప్మా రవ్వ 2 గ్లాసులు అయితే 4 గ్లాసులు అలా వేసుకోవాలి. ఒక గ్లాస్ ఉప్మాకి 2 గ్లాస్ రైస్ అలా వేసుకోవాలి. సో ఇక్కడైతే ఇంతవరకు వేసేసాను అనమాట. సో నా క్వాంటిటీకి తగినంతగా నేను వేసేసుకున్నాను. ఇంకా కొంచెం ఎక్కువసేపు మరగనివ్వాలి. అలాగే ఇందులోనే సాల్ట్ అది వేసేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. కాసేపు మూత పెట్టేసుకొని పక్కనే ఉన్న ఉప్మా రవ్వని మనం కొలుచుకోవాలి. ఆల్రెడీ గ్లాస్తో కొలిచాం కదా వాటర్ని. సో ఇప్పుడు కూడా ఇది అలాగే ఇంతవరకు మరిగేలాగా ఉంచుకోవాలి. అంటే మసలడం అంటారు కదా, సో వాటర్ అంతా కూడా బాగా మరిగించుకోవాలి. అలా మరగటం వల్ల మంచి టేస్ట్ అనేది ఉంటుంది. వెంటనే వేయకూడదు ఉప్మా రవ్వ. ఇలా బాగా మరిగించిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు రవ్వ వేస్తూ కలపాలన్నమాట. ఉండలు ఉండలు కట్టకుండా ఉండాలి అంటే, నీట్గా రావాలి అంటే ఉప్మా రవ్వ వేస్తూ మనం కలుపుతూనే ఉండాలన్నమాట. అది వేస్తున్నంతసేపు ఫ్రీగా కలిపినట్లయితే మనకి ఉండలు కట్టకుండా నీట్గా కూడా ఉడికిపోతుంది అనమాట. వాటర్లో మొత్తం కూడా నీట్గా ఉడికిపోతుంది. సో ఇలా బాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కొంతమంది డైరెక్ట్గా ఉప్మా రవ్వ వేసేస్తూ ఉంటారు. అలా వేయటం వల్ల ఏంటంటే కొంచెం ఉడికినట్టు కొంచెం ఉడకనట్టుగా అలా ఉంటుంది. అలా కాకుండా వాటర్ వేసి ఉప్మా రవ్వ వేస్తూనే గరిటెతో కలుపుతూ ఉండాలి. అలా వేయటం వల్ల మొత్తం కంప్లీట్గా ఉడికిపోతుంది. చూసారు కదా ఎంత నీట్గా అనిపిస్తుందో. సో వాటర్లో అంతా కూడా ఉడికిపోయిందనమాట. ఈ విధంగా మనం కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అలా మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకోవాలన్నమాట. ఓన్లీ 2-3 మినిట్స్ అలా. సో చూసారు కదా, వేడి వేడి ఉప్మా రవ్వ రెడీ. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇకపోతే మనం ఒక ప్లేట్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకుందాం. ఇందులోకి కాంబినేషన్ ఏంటంటే మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా, సమ్మర్ అనగానే మనకు గుర్తొచ్చేది మామిడికాయ.